ఇప్పుడు రాజకీయ నాయకులందరికీ కూడాను వాళ్ళకి ఇచ్చే పెన్షన్స్ కానీ, వాళ్ళకి ఇచ్చే శాలరీస్ కానీ, వాటి మీద అన్నిటికీ కూడాను ఇన్కమ్ ట్యాక్స్ రాయితీలు ఇస్తూ ఉన్నారు కదా. మరి మరి సీనియర్ సిటిజన్స్ అబౌవ్ సెవెంటీ అనేటప్పటికీ మనకు డ్రైవింగ్ లైసెన్స్కి ఎలిజిబుల్ కాదంటారు, మెడికల్ ఇన్సూరెన్స్కి ఎలిజిబుల్ కాదంటారు. అలాంటి వాటన్నిటికీ కూడాను మరి వీళ్ళు కూడాను ట్యాక్స్, వాళ్ళు ఆల్రెడీ ఉద్యోగం చేసి పెన్షనర్ ఉన్నా కూడాను వాళ్ళు కూడా ట్యాక్స్ ఇన్కమ్లోనే ఉంటున్నారు. వాళ్ళు కూడా రిటర్న్స్ ఫైల్ చేయాల్సి వస్తుంది, వాళ్ళు కూడా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారు. మరి అలాంటి వాళ్ళకి ఏమన్నాను మనం ప్రత్యేకంగా మీరు ఆ,
ఆలోచించాలి. ఎందుకంటే మీరు అన్నది పొలిటికల్ పెన్షన్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ ఎందుకు లేదు అంటే, అసలు ఆయన జీతం పెన్షన్ కింద ఇచ్చేది రెండు వేలే చూపిస్తారు, మిగిలిన పదిహేను వేలు అసిస్టెంట్ అని, ఇప్పుడు కార్ అలవెన్స్ అని, ఇంకో అలవెన్స్ అని, ఇవన్నీ కలిపి అలవెన్స్లే, అంతే ఎక్స్పెండిచర్ కింద ఉంటుంది అనమాట.
ఉమ్, ఉమ్,
రెండే ఆయన ఆదాయం పాపం ఎవరికి, రాజకీయ నాయకుడికి.
ఉమ్,
ఇరవై నాలుగు వేలకి ఇన్కమ్ ట్యాక్స్ చేస్తాడు.
ఉమ్.
మీది పెన్షన్ వచ్చింది అనుకోండి, అట్లాంటి రాయితీలు లేవు కదా. స్టేట్ అవే మీరు ఆ ఇన్కమ్ ట్యాక్స్ లిమిట్ ఎక్సీడ్ కానీ మీరు ట్యాక్స్ పడుతుంది, అది మీరు జీతాన్ని తప్పించుకోలేరు కదా.
అదే ఇప్పుడు
మీ జీతం ఎప్పుడో ఇప్పుడు నేను నేను రిటైర్ అయ్యే టైంలో నా జీతం ముప్పై ఐదు వేలు, ఓన్లీ ముప్పై ఐదు వేలు.
తప్పించుకోలేమండి, అంత వైటే కదా అది. ఉమ్, ఆ, ఆ,
ఈరోజు నా పెన్షన్ అరవై ఐదు వేలు.
ఉమ్,
అంటే నేను అది పదేళ్ల ముందు సర్వీస్ వదిలిపెట్టినా నాకు sixty five to seventy thousand pension వస్తుంది.
అదే వస్తుంది.
అందులో ట్యాక్స్ రేట్ సోర్స్ కట్ అవుతుంది నాకు, ఆ దాంట్లో ట్యాక్స్ రేట్ సోర్స్ అవుతుంది, ఎందుకంటే నా జీతం ఎక్కువ ఉంది కాబట్టి. అదే రాజకీయ నాయకుడు అయితే రెండు వేలే జీతం పాపం, మరి ఆయనకి ఏం ట్యాక్స్?
ఉమ్, అదే. ఉహు.
అందువల్ల ఆ బెనిఫిట్ మనకు వస్తుందా రాదా అనేది డిబేటబుల్, అడగాలి.
ఇప్పుడు
But it's a uniform policy for entire country.
అవునండి.
మనం ఇన్కమ్ ట్యాక్స్ అనే వరకల్లా మళ్ళీ అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పర్వ్యూ, అది స్టేట్ గవర్నమెంట్ పర్వ్యూ కాదు.
ఇప్పుడు సీనియర్ సిటిజన్స్ని, లేడీస్ని, సింగిల్ లేడీస్ని, పెన్షనర్ని అయినా మేము కంపల్సరీగా సంవత్సరం తిరిగేటప్పటికి లక్ష రూపాయలు, లక్షన్నర మేము ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది.
అవును,
ఎందుకంటే వన్ అండ్ వన్ పాయింట్ ఫైవే మాకు సేవింగ్స్ చూపి ఎగ్జామ్షన్ ఇస్తున్నారు.
ఎగ్జామ్షన్
తక్కిన వాటన్నిటికీ అంతా వైటే కాబట్టి Tax కట్టాల్సి వస్తుంది.
ట్యాక్స్ పడుతుంది. I agree. Actually tax limit అనేది పెంచాలి అనేటువంటి డిమాండ్ నిర్మలా సీతారామన్ దగ్గర ఇదివరకు ఉండింది. మొన్న ఈసారి ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి దాన్ని బ్రహ్మాండంగా పెంచుతారని అందరం ఆశించాం, ఇంక్లూడింగ్ మైసెల్ఫ్.
ఆ, ఆ, అదే.
కానీ ఎందుకో జరగలేదు అది. బట్ డెఫినెట్లీ ఈ పాయింట్స్ని మనం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దృష్టికి తీసుకెళ్దాం. నేను ఆర్థిక మంత్రి గారి దగ్గర కూడా ఈ మీరు కన్సాలిడేట్ రిప్రజెంటేషన్ ఒకటి తయారు చేయండి as far as Government of India is concerned.
Um.
Railway రాయితీ కానీ, ఇన్కమ్ ట్యాక్స్ వెసులుబాటు కానీ ఇవన్నీ వాళ్ళు ఇవ్వాలి. స్టేట్కి సంబంధించిన ఇష్యూస్ ఏమున్నా నేను సీఎం గారు చెప్తాను.